మహాప్రవక్త పుట్టినరోజు సందర్భంగా కావలిపట్టణంలోని జెండా వీధి వద్ద నుంచి ముస్లిం సోదరులు నిర్వహించిన ర్యాలీలో ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డి పాల్గొన్నారు ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్ నుండి ఎన్టీఆర్ సర్కిల్ ఐకాన్ సెంటర్ వరకు ముస్లిం సోదరులతో కలిసి పాదయాత్ర చేశారు కావల్ నియోజకవర్గం ముస్లిం సోదరులకు మిలాదు నభి శుభాకాంక్షలు తెలియజేశారు

కావల్ దీవెస్ వరకు ముస్లిం సోదరులకు మీలాదున్నకి శుభాకాంక్షలు తెలియచేస్తారు పోతా సర్వమానత గుర్లమైన భారతదేశంతో హిందూ ముస్లిం అందరం కూడా కలిసి సోదర భావంతో కలిసి జీవనిస్తారు ఒక్కొక్కరి మత భావాలకు అనుగుణంగా ప్రతి మతంలో ఉన్నటువంటి ఉన్న ప్రతి మతంలో ఉన్నటువంటి మతపంలో ఉన్న మత సాధారణంలో గౌరవం మనిషిని మనిషిగా ప్రేమిని చూసుకొని కనుసవి వేసి మన భారతదేశంలో అందరం కూడా ఈ రోజు ఇలాగే రమ్మీ చదువుకోవడం మన అందరం కూడా దేని ప్రతి ఇస్లాం గురుకున్నా తన మతం గౌరవించరు

ఆ కొంత గ్రత మనం జీవించాలని అల్లా మీద మన అందరం కూడా విశ్వాసంతో ఉండాలని ఇచ్చిన మార్గదర్శన మనం వారు ఇచ్చిన సూచనలను మనం బతుకుతున్నామని ఒక అతీతమైన శక్తిగా అల్లా ఆశించడం ఎప్పుడూ మనకు ఉన్నాయి కాబట్టి మనం ఈరోజు ఆరోగ్యమంతా జీవించగలుగుతున్నామని ఆ మన అందరం కూడా కూడా అటువంటి విశ్వాసం ప్రతి గెలలోనే మహమ్మద్ గారి పుట్టిన రోజుల వల్ల మనందరం ఈ విధంగా కలిసి కలిసి అందరం కూడా జరుపుకుంటున్నందుకు మీరందరూ కూడా పెరుగు ధన్యవాదంగా తెలియజేస్తూ నాగరిక సమాజంలో మర్చిపోతున్న రోజుల్లో కూడా பண்டிகுனந்த <laughs> காம்ாத்த